వచ్చేసరికి ఊహించలేనటువంటి సంక్షోభంలో తెలంగాణ ఉంది, ఊహించలేనటువంటి అప్పుల్లో తెలంగాణ ఉంది. ఈ అప్పుల బారి నుంచి బయటపడే మార్గం ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వానికి ఎలా ఉండాలో తెలియని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. దీనికి ఎవరు తప్పు, ఎవరిది ఒప్పు, ఇది మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఎవరు తప్పైనా ఎవరిది ఒప్పైనా రానున్న 3 తరాల వారి భవిష్యత్తును మనం లాగేసుకున్నాం. వాళ్ళ పేరుతో, పుట్టబోయే వాడి పేరుతో కూడా అప్పుని మనం చేసి పెట్టాం. కానీ ఆ అప్పు ఫలితం ఎవరికన్నా మనకు అందిందా అంటే అది ఎక్కడుందో ఎటుపోయిందో తెలియని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నాం అధ్యక్ష. ఇవాళ నేను అడుగుతున్నా, దీని నుంచి ఎవరు బయట వేయగలుగుతారు? ధైర్యంగా చెప్పమనండి. నేను బీఆర్ఎస్ మిత్రులను అడుగుతున్నా, వీళ్ళు వేయగలుగుతారేమో ఏ బాధ లేకుండా చెప్పమనండి. ఈవెన్ మన్మోహన్ సింగ్ గారు వచ్చినా కూడా ఈ అప్పుల్లో ఉండ ఈ పరిస్థితుల్లో ఈ రాష్ట్ర బడ్జెట్ని అసలు ఎలా మీరు మళ్ళీ కొత్త అప్పు చేసే పని లేదాయా, కొత్త ఉత్పత్తి లేదాయా? అదేవిధంగా ఈ బడ్జెట్లో వచ్చేది క్యాపిటల్ ఖర్చు ఎంత అధ్యక్ష అంటే, క్యాపిటల్ ఖర్చు 36,504 కోట్లే ఈ బడ్జెట్లో. ఏ బడ్జెట్ అయినా అంతే, మిగిలినవన్నీ కూడా జీతాలు, భత్యాలు, సబ్సిడీలు ఇలా. ఈ 36,504 కోట్లలో అంటే ఇది పునరుత్పత్తి కల్పించేటువంటిది అధ్యక్ష, క్యాపిటల్ ఎక్స్పెండిచర్. దీనిలో మరి అసలు ఎంత ఖర్చు అవుతుందో తెలియదు. మొత్తం చూస్తే రాజీవ్ గాంధీ ఒకసారి చెప్పాడు, దాదాపు రూపాయి ఖర్చులో రూపాయి ఖర్చు అని పెడితే రియల్గా పావలా కూడా ఖర్చు కాదు, మిగిలినంతా తినేస్తారని ఒకసారి రాజీవ్ గాంధీ చెప్పారు అధ్యక్ష. అది అప్పట్లో, ఇప్పుడు ఎంత తింటారో ఎంత మిగులుతుందో తెలియదు. అందుకని నేను అనేది ఏంటంటే ఇటువంటి బడ్జెట్లని నాకు తెలిసి ఎవరు కూడా చేయలేరు. మరి ఎలా ఇది బయటపడుతుందో నాకు తెలియదు. ఆర్థిక మేధావులతో కూర్చోవాలి, చాలా చాలా ఈ ప్రభుత్వం మీద చాలా బాధ్యత ఉంటుంది అధ్యక్ష. ఈ క్రమంలోనే అప్పట్లో చంద్రశేఖర్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, పెద్దలు చంద్రశేఖర్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇదే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. అప్పుడు బంగారం పెట్టి, బంగారాన్ని తాకట్టుగా పెట్టి దేశాన్ని నడిపే పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితుల్లో పివి నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్ గారు ఆ ద్వయం ఈ దేశాన్ని కాపాడటం కోసం అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. వాటిని కొన్ని మాలాంటి వాళ్ళకి కమ్యూనిస్టులు కానీ కార్మికులు కానీ ఇష్టం లేని సంస్కరణలు కూడా వచ్చినాయి. మొత్తంగా ఆనాడు ఈ దేశం బయటపడింది. ఇప్పుడు ఎలా అనేది ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అందులో భాగంగా